నల్గొండ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా టాలెంట్ టెస్ట్ పరీక్షను నల్గొండ పట్టణ కేంద్రంలో ఆదివారం కొన్ని సెంటర్లలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి హాజరై గౌతమ్ మోడల్ స్కూల్లో ప్రశ్నపత్రాలు విడుదల చేశారు. అనంతరం డీఎస్పీ శివరాం రెడ్డి మాట్లాడారు.
నల్గొండ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా టాలెంట్ టెస్ట్ పరీక్షను నల్గొండ పట్టణ కేంద్రంలో ఆదివారం కొన్ని సెంటర్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి హాజరై గౌతమ్ మోడల్ స్కూల్లో ప్రశ్నాపత్రాలు విడుదల చేశారు. అనంతరం డీఎస్పీ శివరాంరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులందరూ భవిష్యత్తులో జరగబోయే పదో తరగతి పబ్లిక్ పరీక్షల కంటే ముందే ఇలాంటి పరీక్షలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఎప్పుడూ పోరాటాలకే కాకుండా ఇలాంటి ప్రతిభా పరీక్షలు నిర్వహించడం హర్షించదగ్గ విషయమన్నారు. విద్యార్థులందరూ ఈ పోటీ ప్రపంచంలో నిలబడాలంటే కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలని, ఇలాంటి ప్రతిభ పరీక్షల్లో ప్రతి ఒక్కరూ మంచి ప్రతిభ కనబరిచి భవిష్యత్తులో జరగబోయే పదో తరగతి పరీక్షల్లో మంచి పాయింట్ సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపట్టి శంకర్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, గౌతమ్ మోడల్ విద్యా సంస్థల చైర్మన్ రమేష్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ కొంచెం కావ్య, రాష్ట్ర గర్ల్స్ కమిటీ సభ్యురాలు స్పందన, శిరీష, శ్రీధర్, కల్పన, రాధిక, అంజలి, బిందుమాధవి, దేవి, రేణుక తదితరులు ఉన్నారు.
ఆ, మంచి అవకాశం ఇది. వీళ్ళు పెట్టే ఎగ్జామ్ ఏదైతే ఉందో మీకు టాలెంట్ టాలెంట్ టెస్ట్ అని చెప్తున్నారు. మీ టాలెంట్ ఇప్పటివరకు టెన్త్ క్లాస్ కదా, అంతా టెన్తే కదా, టెన్తేనా different classes? Tenth only tenth. ఇప్పటివరకు మీ టాలెంట్.